హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మరొకసారి అయితే నేను మీకు అందరికీ నా YouTube family members and Gurudakshina నిత్యాన్నదాన దాతలు, శ్రేయోభిలాషులు, మిత్రులు, కుటుంబ సభ్యులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ లైవ్ మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, నేను పండగంటే కలిగిన వారికి, అంటే అన్ని వసతులు, అన్ని హంగులు, అన్ని ఆర్భాటాలు కలిగిన వారికైతే కాదు నా ఉద్దేశంలో. పేదవారి కోసం పండగ. ఎందుకంటే ఆ పేదవారు రోజు పని చేసుకొని తింటేనే వాళ్ళకు ఇల్లు గడుస్తుంది. ఈ పండగ అనే ఒక రోజైనా కూడా పని మానుకొని చక్కగా కుటుంబంలో పిల్ల పాపలతో కలిసి సకల సంతోషాలతో ఈ ఒక్క పూట పంచభక్ష పరమన్నాలు కాకపోయినా కొన్ని పలహారాలు, మంచి ఆహారము ప్రిపేర్ చేసుకొని వాళ్ళ కుటుంబంతో కలిసి హ్యాపీగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండే ఈ ఒక శుభ సందర్భమే పండుగ. ఇలాంటి పండగ సమయంలో రోజువారీ కూలీలు కానీ, పేదలు కానీ, బహువృద్ధులు కానీ, మానసిక వికలాంగులు మొదలగు వారికి చిరు వ్యాపార సంస్థలు లో సంస్థలలో పనిచేసే వారికి పనులు దొరకక పస్తులుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన నిత్యాన్నదానంలో ఇలాంటి వారికే ఆహారం ఇస్తున్నాము. వీరు పస్తులుంటారు కాబట్టి ఈ పండగ రోజు వాళ్ళని పస్తులుంచకుండా అందరికీ కాదు కొందరికి, మనకు అనుకూల పరిస్థితులు అందుబాటులో ఉన్న కొందరికైనా ఆహారం అందించే ఈ యొక్క మహత్ కార్యానికి దాతలందరి సహాయంతో నిత్యాన్నదానానికి వారి వారి కుటుంబంలో ఉండే పలు రకాల కార్యక్రమాలను పురస్కరించుకొని సహాయం చేస్తున్న దాతల సహాయంతోనే ఈ స్పెషల్ డేస్ కూడా మనమైతే అన్నదానం కొనసాగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇంతవరకు సహాయం సంస్థకు ఎవరైతే ఒక రూపాయి నుంచి పెద్ద మొత్తంలో సహాయం అందించిన ప్రతి దాతకు కూడా కృతజ్ఞతలతో పాటు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ కుటుంబాలలో, మీ జీవితాల్లో జ్ఞాపకార్థాలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, శుభ సందర్భాలు, సంతోషం ఏదున్నా కూడా మీరు మీ కుటుంబ సభ్యులే సంతోషించకుండా అనేక మంది అవసరార్థులకు ఆహారం అందించే ఈ మహత్ కార్యానికి సహాయం అందించాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగనిదే అమ్మైనా పెట్టదు. ఒక్కరి కోసం ఇద్దరి కోసం అయితే మా వంతుగా మేము చేయగలుగుతాము. శ్రమ మాత్రమే మేము పెట్టుబడిగా పెట్టగలుగుతున్నామండి. ఆర్థిక సహాయం అంతా కూడా దాతలే అందిస్తున్నారు. కాబట్టి ప్రతి దాతకు కూడా మనవి చేస్తున్నా, మీకు కలిగిన దాంట్లోకి వెళ్ళి మీరు చేసిన ప్రతి సహాయం కూడా వ్యర్థం కాకుండా అనేక మంది అవసరార్థులకైతే ఆహారం అందించే ప్రయత్నం చేస్తున్నాము. రోజు రోజుకి సంస్థలో ఆహారం పొందేవారు అనేక మంది పెరిగిపోతున్నారు. ఎందుకంటే వలస కూలీలు వరంగల్, కాజీపేట రైల్వే స్టేషన్స్ లో మనం చేసే అన్నదానంలో వలస కూలీల బెడద ఎక్కువగా ఉంది. వారు ఏదో దూర ప్రాంతం, రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ పని దొరకక, పని ఇచ్చిన వాళ్ళు అందులో లేక, వాళ్ళకు ఒక ఆవాసము స్థావరం అనేది లేక, మనం ఇచ్చే పేదలు, వృద్ధులు, అంధులు, వికలాంగులతో పాటు వలస కూలీలకు కూడా ఇవ్వాల్సి వస్తుంది. కనీసం ఒక రోజు వంద మందికి ఆహారం అందిస్తే మాత్రమే మనం సమాధానం చెప్పే పరిస్థితి ఉందండి. దాంట్లో మనకి ఎన్నో అవసరాలు ఉంటున్నాయి. వస్తు సామాగ్రి, వంటకు, భోజనానికి కావలసిన గ్రాసరీస్ తో పాటు ఆటో చార్జెస్, విస్తరాకులు, వాటరు ఇలాంటివైతే నిత్యావసరాలలో ముఖ్యమైనవిగా చెప్పడం జరుగుతుంది. మీలో మీ కుటుంబాలలో జరిగే కార్యక్రమాలలో ఒకరిద్దరుగా చేసే సహాయాలు కూడా మనకు చాలా ఉపయోగపడతాయండి. చిన్న మొత్తంలో చేసే సహాయం కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఏ ఒక్కరు కూడా చిన్న సహాయమా పెద్ద సహాయమా అనే భేదము తారతమ్యం లేకుండా మన వాట్సాప్ నంబర్ ఉంటుంది nine seven three eight two eight seven three nine double five. ఇంకా ఫోన్పే, గూగుల్ పే చేయాలంటే కూడా seven three eight two eight seven three nine double five, nine three nine one three four three eight double two. ఈ నంబర్లు నేను స్క్రీన్ మీద పెడుతున్నాను, ఫ్లెక్సీ మీద ఉంటుంది. తప్పకుండా నేను టైటిల్లో కూడా నైంటీ పర్సెంట్ పెడుతూనే ఉన్నాను. మీరు ఎవరైనా ఆ నంబర్స్కి సంప్రదించవచ్చు, మీ సహాయాన్ని కూడా అందజేయవచ్చు అండి. ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.